చూడలేకపోతున్నావేమో, ఎన్నో వాగ్దానాలు నెరవేర్పు లేకుండా అలా ఉండిపోయాయా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఆయన మాట యందు విశ్వాసం ఉంచు. ఏ స్థితిలో ఉండాలి తెలుసా? అన్నీ బాగున్నప్పుడు కాదు, పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కాదు, పరిస్థితులన్నీ మనం అనుకున్నట్టు జరిగినప్పుడు కాదు. కానీ అబ్రహాం అయితే నిరీక్షణకు ఆధారము లేనప్పుడు విశ్వాసం ఉంచాడంట. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు విశ్వాసం ఉంచాడంట. ప్రియ దేవుని సంగమా, నిరీక్షణ లేని పరిస్థితుల్లో ఉన్నావా? ఇక నా వల్ల అవుతుందా? నా పరిస్థితి బాగుపడుతుందా? నా బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుందా? నేను అనుకున్న గమ్యానికి చేరుకోగలుగుతున్నా? నా కుటుంబం ఇంకా సంతోషకరమైన రోజులు చూడగలుగుతాయా? నేను బాగుపడగలుగుతానా? ఆరోగ్యంతో ఉంటానా? నా జీవితం బాగవుతుందా? అనేకమైన పరిస్థితుల్లో నిరీక్షణకు ఆధారం లేకున్నావేమో, పరిస్థితులు అన్నీ తారుమారుగా ఉన్నాయేమో, కుటుంబంలో అంత అలజడిగా ఉంటుందేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడమ్మా, ఆ పరిస్థితిలోనే అబ్రహాము వలె నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నమ్ము. ఇదిగో నా దేవుడు ఎవరో తెలుసా? ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా మార్చగలిగిన దేవుడమ్మా. ఎడారిలో నీటి ఊటలను పుట్టించగలిగిన వాడు ఆయన. ఈరోజు సమస్తమును సాధ్యము చేయగలిగిన దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు. ఇంకా ఎందుకు అవిశ్వాసము? ఇంకా ఎందుకు అనాలోచన? ఇంకా ఎందుకు అధైర్యపడుతున్నావు? ఇంకా ఎందుకు లోపల కుమిలిపోతున్నావు? నీవు నమ్మిన దేవుడు నీవు చేస్తున్న ప్రార్థన ఆలకిస్తున్న దేవుడై ఉన్నాడు. మొరపెట్టయ్యా, ఆయన మాటను పట్టుకో, ఆయన వాగ్దానాన్ని చేత పట్టుకో. ఇంకొక నెలలో నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. దేవా, ఇప్పటి వరకు నీ వాగ్దానం నేను అనుభవించలేదయ్యా. ఈ నెలలో నా జీవితంలో నేను ఒక కార్యాన్ని చూడాలి. ఈ నెలలో నేను ఆ మేలును పొందుకోవాలి. ఆ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబడాలయ్యా. ఈరోజు ఒక తీర్మానం చేసుకుని మొరపెట్టమ్మా. పేతురు అంటాడు, అయ్యా రాత్రంతా కష్టపడ్డాను కానీ ఒక్క చేప పడలేదు, అయినప్పటికీ నీ మాట చొప్పున నేను వల వేస్తానయ్యా, నీ మాట చొప్పున నా జీవితాన్ని కొనసాగిస్తానయ్యా, నీ మాట చొప్పున ఉద్యోగం చేస్తానయ్యా, నీ మాట చొప్పున నా వివాహాన్ని నేను సిద్ధపరుచుకుంటానయ్యా, నీ మాట చొప్పున నా ఆత్మీయ జీవితంలో నేను కొనసాగుతానయ్యా, నీ మాట చొప్పున నేను ముందుకు వెళతానయ్యా. ఒక తీర్మానము చేసుకో, ఆయన మాట ప్రకారం నడవటం ప్రారంభించు, ఆయన మాట మీద విశ్వాసం ఉంచు. విస్మయముందునంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అందరూ చూచి ఆశ్చర్యపడేటట్లుగా నీ కుటుంబ పరిస్థితిని దేవుడు మారుస్తాడు. అందరూ చూచి ఆశ్చర్యపడేటట్లుగా నీ బిడ్డల భవిష్యత్తును దేవుడు దీవిస్తాడు. అందరూ చూచి ఆశ్చర్యపడేటట్లుగా నీ జాబులో దేవుడు నిన్ను దీవిస్తాడు. నిన్ను ఆర్థికంగా దేవుడు దీవిస్తాడు. ఆత్మీయంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈరోజు మొరపెట్టు. అంత మాత్రమే కాదు, పరీక్ష సహితము ఆనందంగా స్వీకరించగలవాడిగా ఉండాలి. ఎందుకమ్మా కృంగిపోతున్నావు? ఎందుకు అధైర్యపడుతున్నావు? నాకే ఎందుకు ఈ శ్రమలు, నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకని ఈ రోజు నువ్వు అధైర్యపడిపోతున్నావు కదా. ఇదిగో నీ ముందు నిలిచిన దేవుని వైపు చూడు, నీ కొరకు నీ పక్షాన్ని యుద్ధము చేస్తున్న దేవుని వైపు చూడు. నీ కష్టాలు, శ్రమలు, దుఃఖము, నిందలు, అవమానాలు ఎంతో కాలం ఉండవమ్మా. ఇదిగో ఒక రోజు రాబోతుంది, వాటన్నిటిని దేవుడు విడిపించి నిన్ను లేవనెత్తే రోజు రాబోతుంది. నిన్ను అనేక మందికి వెలుగుగా మార్చే రోజు రాబోతుంది. ఓర్పుతో సహించు, ఆనందంగా స్వీకరించు, విశ్వాసము కలిగి ప్రార్థన చేయి. కనాను స్త్రీ వలె ప్రార్థన ఆపమాక, ఆరాధన ఆపమాక, స్తుతించడం ఆపమాక, దేవుని విడిచిపెట్టొద్దు. ఇదిగో విశ్వాసాన్ని కోల్పోవద్దయ్యా. ఏది జరిగినా నీ చిత్తమే ప్రభువా. అయ్యా ఏది జరిగినా నీ చిత్తమే. అది కష్టమైనా, సుఖమైన, నిందైనా, దుఃఖమైన, కరువైనా, ఖడ్గమైనా నీ చిత్తమే ప్రభువా. దేనినైనా నేను సహిస్తానయ్యా, నీవు నాతో ఉండండి ప్రభువా. నీవు నాతో ఉంటే ఎంత ప్రయాసలోనైనా నేను ముందుకు వెళ్తానయ్యా. అది ఎంత కష్టమైనా నేను ముందుకు సాగుతానయ్యా. నీవు నాతో ఉండండి. ఒకసారి పిలువు, యేసయ్య, యేసయ్యా ఈరోజు నాతో ఉండండి అయ్యా, నా కుటుంబంతో మీరు ఉండండి అయ్యా, నా చెయ్యి పట్టుకొని మీరు నడిపించండి అయ్యా. అది గాఢ అంధకారమే అయినా, అది లోయలే అయినా, ఎలాంటి పరిస్థితులైనా, ఎర్ర సముద్రమే అడ్డు వచ్చినా, శత్రువులే నా చుట్టూ ఉన్నా, నీవు నాతో ఉంటే చాలు ప్రభువా, నీవు నాతో ఉంటే చాలయ్యా అంటూ ఈరోజు నీ చేయిని దేవుని చేతిలో పెట్టు. కుమార్తె, కుమారుడా, నీ చేతిని దేవుని చేతుల్లో పెట్టు. నీ కుమారుడు భవిష్యత్తును దేవుని చేతుల్లో పెట్టు. నీ కుమార్తె భవిష్యత్తును దేవుని చేతుల్లో పెట్టు. నీ జాబుని దేవుని చేతిలో పెట్టు. నీ కుటుంబాన్ని దేవుని చేతిలో పెట్టు. నీకున్న శ్రమలను, పరిస్థితులు దేవుని చేతిలో పెట్టు. సమస్తము సాధ్యము చేయగలిగిన వాడు, నిన్ను ముందుండి నడిపించగలిగిన వాడు ఆయన నీ కొరకు ద్వారం తెరిచి ఉండగా, నీ కొరకు ద్వారం తెరిచి ఉండగా ఈరోజు మనస్ఫూర్తిగా ప్రార్థన చేయి. నీ కొరకు ఏదైనా చేయుటకైనా సమర్థుడై ఉన్నాడు. నీ కొరకు ఏదైనా చేయుటకైనా సమర్థుడై ఉన్నాడు. ఈరోజు మొరపెట్టి, యేసయ్యా ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. విశ్వాసం కలిగిన ప్రార్థన దేనైనా సాధ్యము చేయగలుగుతుంది. నీలో ఒక విశ్వాసం ప్రారంభం అవ్వాలి. అయ్యా నాలో విశ్వాసాన్ని నింపండి. అందుకే ఆ, ఆ ఒక తండ్రి అంటాడు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అంటే, ఆ తండ్రి అంటాడు, అయ్యా నాకు అపనమ్మకము కలగకుండా నువ్వు నాకు ప్రార్థన చేయి అంటున్నాడు. ఈ రోజు నువ్వు అదే ప్రార్థన చేయి. అవును నాయనా, నేను కష్టంలో విశ్వాసాన్ని కోల్పోతున్నాను, శ్రమల్లో నేను వెనకడుగు వేస్తున్నాను, ఇబ్బందులు వచ్చినప్పుడు ఎందుకో తెలియదు కానీ నా ప్రార్థన తగ్గిపోతుందయ్యా, నా ధైర్యం కోల్పోతున్నాను. కానీ ఇక అలా ఉండకూడదు, నన్ను పెంపొందించండి, నా విశ్వాసాన్ని పెంపొందించండి నాయన, నాలో ధైర్యాన్ని మీరు నింపండి. ఎంత శ్రమైనా నిలబడి ఎదుర్కొనగలిగిన కృప నాకు కావాలయ్యా. సాతాను జయించే కృప నాకు కావాలి, నా ఆలోచన జయించే కృప నాకు కావాలి, ఈ లోకాన్ని జయించే కృప నాకు కావాలయ్యా, నీ కొరకు నమ్మకముగా బ్రతికే కృప నాకు కావాలి ప్రభు అంటూ ఈ రోజు నువ్వు మొరపెట్టు, మొరపెట్టు, అడగండి. ఈ రోజు అడగండి. అడుగు వారికి ధారాళముగా ఇచ్చే దేవుడు ఆయన, అడుగు వారికి ధారాళముగా ఇచ్చే దేవుడు. నోరు తెరిచి అడుగు. దేవుని బిడ్డలారా, ఈ రోజు నోరు తెరిచి అడగండి. నీ కన్నీరు దేవుడు చూస్తున్నాడు, నీ ప్రార్థన ఆయన వింటున్నాడు. ఆయన త్రోసివేసే దేవుడు కాదమ్మా, ఆయన దాటిపోయి వెళ్ళిపోయే దేవుడు కాదు. దారి తప్పని గుడ్డోడు ప్రార్థన చేస్తేనే నిలిచి స్వస్థపరచలేదా? నీ ప్రార్థన ఎలా త్రోసివేస్తాడు అనుకుంటున్నావు? నీ కన్నీరు ఎలా దాటిపోతాడు అనుకుంటున్నావు? అమ్మా, మొరపెట్టు, కన్నీరు కార్చు. ఒక విశ్వాసం నీలో ప్రారంభం అవ్వాలి. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చెయ్యగలడు, నా దేవుడు చెయ్యగలడు, నా దేవుడు విడిపించగలడు, నా దేవుడు బాగు చేయగలడు, నా దేవుడు కట్టగలడు, నా దేవుడు నాకు ఇవ్వగలడు అనే విశ్వాసం కలిగి ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థిస్తుండగానే ఆకాశము తన వాకిళ్లను తెరిచి విస్తారమైన దీవెనలతో దేవుడు నిన్ను నింపుతున్నాడు, విస్తారమైన కృపతో దేవుడు నిన్ను నింపుతున్నాడు. నువ్వు ఎంతగా మొర పెడతావో, ఎంతగా ప్రార్థన చేస్తావో, ఎంతగా నీ కేక వేస్తావో అంతగా ఈరోజు దేవుడు నిన్ను నింపుతున్నాడు. ఇదిగో అంతగా దేవుడు నిన్ను నింపుతున్నాడు. మొరపెట్టు, మొరపెట్టు, మొరపెట్టు. యేసయ్యా, యేసయ్యా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, అయ్యా నీకే స్తోత్రం. మొరపెట్టాలి, మొరపెట్టాలి. అనాలోచితగా ఉండే సమయము కాదు ఇది. ఇదిగో దేవుడు మన మధ్య సంచారం చేస్తున్న సమయం ఇది. ఆయన అగ్నిపూర్ణుడిగా మన మధ్య సంచారం చేస్తున్న సమయం ఇది. ఆయన ప్రభావము ప్రతి ఒక్కరిని తాకుతున్న సమయం ఇది. ఆయన పరలోకములో నుండి ప్రతి బిడ్డ పైన ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్న సమయం ఇది. ఈరోజు మొరపెట్టు, మొరపెట్టు. ఓ రే వర్షల వసవ కవవ, రే వక్రల వర్షల వసవ కవవ, రే వర్షల వసవ కవవ. సర్వోన్నతుడైన దేవుడు ఈరోజు మన మధ్యలో ఉన్నాడమ్మా. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడుగా, సమాధానము దయచేసే దేవుడుగా, పరాక్రమశాలిగా, సర్వశక్తి కలిగిన దేవుడుగా, సాధ్యము చేయగలిగిన దేవుడుగా ఈ రోజు నీ ముందు నిలబడి ఉన్నాడు. నీవు మొరపెట్టు, మొరపెట్టు. అది అగ్నిగుండమైనా, సింహాల బోనైనా, సమస్తం ఆయన నీతో ఉన్నాడు. భయపడనక్కర్లేదు. సంగమా భయపడొద్దు, సంగమా భయపడొద్దు. మీలో ఉన్న భయాన్ని తీసివేయండి. ఈరోజు విశ్వాసం కలిగి ప్రార్థన చేయండి. మీ కుడి చేతి కోరుకోండి. ప్రతి ఒక్కరు మీ కుడి చేతి కోరుకోండి. మీలో ఉన్న ప్రతి భయము, ప్రతి ఆలోచన పక్కన పెట్టి ఒక విశ్వాసం కలిగిన ప్రార్థన చేయండి. నేను నమ్మిన దేవుడు సర్వశక్తి కలిగిన వాడు, ఆయన చెయ్యగలడు, ఆయన ఇవ్వగలడు, ఆయన నన్ను నిలవబెట్టగలడు అన్న విశ్వాసము కలిగి మీ కుడి చేత్తో కోరుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, మహాగణుడైన దేవా, నీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభువా. ఈ పునరుత్థానపు ఆరాధనలో అయ్యా నీ బిడ్డలైన వారందరినీ నీవు తీసుకొచ్చావు, అందుని బట్టి నీకే స్తోత్రం తండ్రి. ఇష్టలుగా ఉండాలని నువ్వు మాతో మాట్లాడవు నాయన. విశ్వాసము కలిగిన వారు నీకు ఇష్టలుగా ఉంటారన్నావు ప్రభువా. నీ బిడ్డల హృదయాల్లో ఎంతమంది విశ్వాసము లేక అనేకమైన భయాలతో, అనేకమైన కృంగుదలల మధ్య, అనేకమైన నిరాశ నిస్పృహల మధ్య ఈరోజు కన్నీరు కారుస్తున్నారు. యేసు నామములో వారి గుండెల్లో ఉన్న ప్రతి భయము కొట్టివేయబడును గాక, ప్రతి నిరాశ నిస్పృహలు కొట్టివేయబడును గాక, ధైర్యము కలుగును గాక, విశ్వాసముతో నింపబడును గాక, పరీక్షల్లో సహితము ఆనందంగా స్వీకరించే కృప కలుగును గాక, నీ మాట యందు విశ్వాసము కలుగును గాక. దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. చేతి కోరుకున్న ప్రతి బిడ్డ జీవితంలో యేసు నామములో వారి ప్రార్థనకు సమాధానము కలుగును గాక. ఎన్నో దినాలుగా సంవత్సరాలుగా కార్యం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. యేసు నామములో ఆ కార్యము ఈ నెలలోనే సఫలపరచబడును గాక, ఈ నెలలోనే సఫలపరచబడును గాక, ఈ నెలలోనే అటు గొప్ప కార్యము నీ బిడ్డల జీవితంలో జరుగును గాక. ఎవరైతే విశ్వాసము కలిగి నమ్మిక కలిగి కోరుకుంటున్నారో యేసు నామములో కార్యము జరుగును గాక. దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అటు విశ్వాసములో ప్రతి ఒక్క బిడ్డని మీరు పెంపొందింప చేయండి నాయన. దీవించండి, వారు చేసిన ప్రార్థనకు సమాధానము దయచేయండి. చేతి కోరుకున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను ప్రభువా. ఈ కంభంపాడు ప్రాంతాన్ని నీ చేతులకు అప్పగిస్తుండగా సమస్తము రక్షింపబడును గాక. నశించిపోతున్న వారు ఎంతో మంది ఉండగా తండ్రి ప్రభువా, వారందరూ నీ చేతుల క్రిందకు వచ్చును గాక. నీ రెక్కల నీడలో నడిపించండి నాయన. జ్ఞాపకం చేసుకోండి మినిస్ట్రీని, సంఘాన్ని, సంఘ బిడ్డల్ని నీ చేతులకు అప్పగిస్తూ దీవిస్తూ ఆశీర్వదిస్తూ సమహ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామములో అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసు నామముకే జయం కలుగును గాక. ఆమేన్.